Welcome to J7TV NEWS. Gazetted అధికారుల సంఘం కరీంనగర్ జిల్లా కార్యదర్శి అరవింద్ రెడ్డి జన్మదిన వేడుకలు జిల్లా కేంద్రంలో ఉత్సాహభరితంగా శుభాకాంక్షల మధ్య ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ వేడుకలకు జిల్లా నలుమూలల నుండి పలువురు అధికారులు, ఉద్యోగులు హాజరై అరవింద్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమానికి జిల్లా గెజిటెడ్ అధికారుల సంఘం అధ్యక్షులు కాళీచరణ్ అధ్యక్షతన వహించగా ముఖ్య అతిథిగా దారం శ్రీనివాస్ రెడ్డి పాల్గొన్నారు. ఉద్యోగుల సంయుక్త కార్యాచరణ కమిటీ చైర్మన్ దారం శ్రీనివాస్ రెడ్డి ప్రత్యేక అతిథిగా హాజరై మాట్లాడుతూ అరవింద్ రెడ్డి నిబద్ధత, నాయకత్వం మరియు ప్రజాసేవ పట్ల చూపుతున్న మక్కువ ప్రతి ఉద్యోగికి ఆదర్శంగా నిలుస్తుందన్నారు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday. Doctor Saab. Harminder bhai.
అవును, హర్మిందర్ భాయ్ కనవలేదు.
అందరు ఫోన్ చేసినోడు రాలేదు.
అదే.
అయ్యో.
ఫోన్ తీసుకోపోయినా.